ఏంటక్కో ఇవేంటి ఇవి ఇలా ఉన్నాయి, ఇవెందుకు చూపిస్తున్నావు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారండి. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని తేగలు అంటారు. పల్లెటూరు సైడ్ అయితే దొరుకుతాయండి. మా అమ్మ ఊరి నుంచి వస్తూ వస్తూ మా పిల్లలు ఉన్నారు అని చెప్పి మా కోసం అయితే తీసుకొచ్చిందండి. ఇవి బాగా క్లీన్ చేసుకొని వాటర్ వేసి ఉడికించుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉడికించుకునే ముందు కొద్ది సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంక ఉడికించేసుకున్నామండి. మేమైతే వాటర్ అయితే వంపేసుకున్నాం బయటని. ఇంక ఇలా ఒలుచుకొని అయితే తినాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పల్లెటూరు సైడ్ అయితే చాలా ఎక్కువగా దొరుకుతాయండి. ఇవి నాగుల చవితి అయిపోయాకే తినాలండి. నాగుల చవితికి ముందు అయితే ఇవి రావు. నాగుల చవితి అయిపోయాక తింటేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఫైనల్గా ఈ తేగలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Bye bye.